ఎస్ఏ సిక్స్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. న్యూస్ చదువుతుంది మీ శ్రీనివాసరావు.
ఎస్కోట వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఉదయం పదకొండు గంటలకు ధర్మవరం గ్రామ సర్పంచ్ గాలి సన్యాసయ్య, వార్డు సభ్యులు దారకాంతం, అలమండ ప్రసాద్, రొబ్బు కోటలక్ష్మి, దాసర వెంకట కళ్యాణితో పాటు మూడు వందల కుటుంబాలు ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావు, నియోజకవర్గ పరిశీలకులు తైనాల విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఎస్కోట మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, ధర్మవరం కార్యకర్తల సమక్షంలో టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీలోకి చేరారు. పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావు గారు పార్టీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర folk culture director Vakada Rambabu, Z P T C M Venkatalakshmi, S Kota మండల పార్టీ అధ్యక్షుడు ఓ మోపాడ కుమార్, వైస్ ఎంపీపీ పెనిశెట్టి వెంకటరమణ, ఎస్కోట పట్టణ అధ్యక్షుడు రెహమాన్, పాలకుర్తి హర్నాథ్, కోసూరు భారతి, డాక్టర్ వరలక్ష్మి, ధర్మవరం అల్లు మహాలక్ష్మి నాయుడు, బుజ్జి, ధర్మవరం ఎంపీటీసీ దోల మహాలక్ష్మి కనక మహాలక్ష్మి, లౌడ్ అవతారం మరియు సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.